KTV RK News కి స్వాగతం. చెడుపై మంచి విజయం హోలీ. అగ్రవాల్ సమాజ్ ఆధ్వర్యంలో ఘనంగా హోలీ వేడుకలు. చెడుపై మంచి విజయానికి ప్రతీకగా హోలీ పండుగ జరుపుకుంటామని రాజమండ్రి అగ్రవాల్ సమాజ్ అధ్యక్షులు అశోక్ కుమార్ సింగానియా తెలిపారు. స్థానిక మోడల్ కాలనీ తరణి ఎన్క్లేవ్ వద్ద శుక్రవారం అగ్రవాల్ సమాజ్ ఆధ్వర్యంలో ఘనంగా హోలీ వేడుకలు జరుపుకున్నారు. ఒకరిపై ఒకరు రంగులు, నీళ్లు, పువ్వులు పూసుకుని హోలీ జరుపుకున్నారు. ఈ సందర్భంగా అగ్రవాల్ సమాజ్ అధ్యక్షులు అశోక్ కుమార్ సింగనియా మాట్లాడుతూ హిరణ్య కసుకుడు అనే రాక్షసుడు తాను తప్ప దేవుడు లేడని, ప్రతి ఒక్కరూ తనని పూజించాలని, లేదంటే వారిని చంపడం, హింసించడం చేసేవాడన్నారు. అయితే ఆయనకు పుట్టిన బిడ్డ భక్త ప్రహ్లాదుడు శ్రీమన్నారాయణ్ణి అచంచల భక్తితో పూజించేవాడని తెలిపారు. తానే దేవుడునని శ్రీమన్నారాయణ్ణి పూజించడం మానుకోవాలని భక్త ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడు ఎంతగా హింసించినప్పటికీ భక్త ప్రహ్లాదుడు శ్రీమన్నారాయణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించేవాడన్నారు. తన భక్తుడైన భక్త ప్రహ్లాదుడిని కాపాడేందుకు ఆ నారాయణుడే నరసింహస్వామి అవతారంలో వచ్చి హిరణ్యకశిపుణ్ణి హతమార్చి ప్రజలను రక్షిస్తాడని, ఆ సంఘటనకు గుర్తుగా హోలీ ఆడతామని తెలియజేశారు. తమ అగ్రవాల్ సమాజ్ ద్వారా గత 9 ఏళ్లుగా హోలీ వేడుకలు ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సీతారామ మహేశ్వరి, జై కిసాన్ అగ్రవాల్, పొరమల్ అగ్రవాల్, మనోజ్ అగ్రవాల్, డాక్టర్ పీయూష్ అగ్రవాల్, సర్వన్ గుప్తా, చంద్రప్రకాష్ అగ్రవాల్, చైతన్య అగ్రవాల్, విజయకుమార్ అగ్రవాల్, సుజీ అగ్రవాల్, పెద్ద ఎత్తు అగ్రవాల్ కుటుంబాలకు చెందిన వారు పాల్గొన్నారు.
నగరంలో అగర్వాల్ సమాజ్ ద్వారా ఈ హోలీ పండుగ జరుపుతాం. ఈ హోలీ పండుగ అంటే మనకి అంటే बुराई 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 पर अच्छाई की जीत. ఈ రోజు అందరూ రంగులో ఆడుకుంటారు, అందరూ ఫ్రెండ్షిప్ లో చేస్తారు. ఇది ఒక హిరణ్యకశ్యప రాక్షసుడు ఉండేవాడు. వాడికి ఒక అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయి అంటే దేవుడు ఇష్టం. కానీ హిరణ్యకశ్యపు రాక్షసుడు కాబట్టి ఆడ కాదు, నాదే పూజ అవ్వాలని, ఇంకా ఎవరిది పూజ అవ్వకూడదని అన్నాడు. అంటే వాడు ఆ అబ్బాయిని వాడు చెల్లిని ఇచ్చేసి అగ్గిపేటలో పెట్టేశాడు. అగ్గిపేటలో పెట్టేస్తే వాళ్ళ చెల్లి కాలిపోయింది, కానీ ప్రహ్లాద్కి ఏం అవ్వలేదు. దాని గురించే మేము ప్రతి సంవత్సరం ముందు రోజు హోలికా దహన చేస్తాం. తర్వాత ఆ హోలికా దహన అయ్యింది కాబట్టి దానికి హ్యాపీనెస్ గురించి ఈ రంగులు ఆడుకుంటాం. ఇది కలిసి ఉండాలని ఒక ప్రతీకం దీనికి. అందుకే రంగు ఆడుకుంటాం. అందరూ సమాజం, మేము రాజమండ్రిలో ఉన్న అగర్వాల్ సమాజ్, మహేశ్వరి సమాజ్ అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ ఇక్కడ చేసేస్తాను. రాజస్థానీ సమాజ్లో కూడా చేస్తాం. ఇక్కడ చాలా హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేస్తాం. రంగులు, వాటర్లు, స్నాక్స్, డీజేలు అన్నీ ఉంటాయి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శృతి అగర్వాల్. ఇక్కడ మేము అగర్వాల్ సమాజ్ తరపున హోలీ జరుపుకుంటున్నాము. అందరికీ హోలీ అంటే తెలుసు కదా, రంగులతో చక్కగా సరదాగా ఆడుకుంటాం, పాడుకుంటాము. అందరికీ హోలీ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.